గాజా గాజా ప్రపంచంలోని అతిపెద్ద బహిరంగ జైలుగా మారిపోయింది. నలభై కిలోమీటర్ల పైగా పొడవు, ఇరవై కిలోమీటర్ల వెడల్పు గల గాజాను ప్రపంచంలో అతిపెద్ద బహిరంగ జైలుగా పరిగణిస్తుంటారు. అంటే నలభై కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఇది గాజా స్ట్రిప్, ఇరవై కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది అన్నమాట. ఇది ప్రపంచంలో అతిపెద్ద భయంకరమైన బహిరంగ జైలుగా పరి పరిగణిస్తున్నారు. గాజాలోని పాలస్తీనా పౌరులను ఇతర దేశాలకు తరలించి, అంటే గాజాలోని పాలస్తీనా పౌరులను ఇతర దేశాలకు తరలించి గాజాను అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గతంలో ప్రకటించారు. దీనిపై ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం కూడా చేశాయి. ఇజ్రాయెల్ మిత్ర దేశాలు సైతం తప్పుపట్టాయి. ఇజ్రాయెల్ మిత్ర దేశాలు సైతం కూడా తప్పుపట్టాయి. ట్రంప్ ప్లాన్లో భాగంగానే గాజాను పూర్తిగా హస్తగతం చేసుకోవడానికి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఎత్తుగడలు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే యాభై శాతం గాజా భూభాగం ఇజ్రాయెల్ ఆధీనంలోకి వచ్చింది. మిగిలిన ప్రాంతాలను సైతం త్వరలో ఆక్రమించబోతుంది ఇజ్రాయెల్. అయితే గాజా ప్రజలు ఏం చేస్తారనేది ఇంకా తెలియరాలేదు. వారందరినీ దక్షిణ గాజాకు తరలించున్నట్లు సమాచారం. ఇజ్రాయెల్ కేబినెట్ తాజా నిర్ణయం వల్ల బందీల్లో తీవ్రస్థాయిలో కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. హమాస్ మిలిటెంట్ జోలికి వెళితే బందీలు ఎవరూ ప్రాణాలతో మిగలరని ఆందోళన కూడా వస్తుంది. గాజాను ఆక్రమించిన ఆలోచన మానుకోవాలని కోరుతున్నారు. హమాస్ ఒత్తిడి పెంచడంలో భాగంగా గాజాను అంతర్జాతీయ మానవ సహాయాన్ని ఇజ్రాయెల్ అనుమతించట్లేదు. నిరవధిక ప్రణాళికను కేబినెట్ ఆమోదిస్తుందన్నమాట. రంగంలోని వేలాది మంది రిజర్వ్ సైనికులు కూడా దిగారు. హమాస్ మిలిటెంట్ సంస్థ సమూలంగా నాశనం చేసి గాజా స్ట్రిప్ని పూర్తిగా హస్తగతం చేసుకునే దిశగా ఇజ్రాయెల్ అడుగులు వేస్తుంది. మొత్తం గాజా భూభాగాన్ని ఆక్రమించి ప్రణాళికలో మంత్రివర్గం కూడా ఆమోదముద్ర వేసింది. ఇందుకోసం ఓటింగ్ నిర్వహిస్తే ఓటింగ్ కూడా సంపూర్ణ మెజారిటీ వచ్చింది. క్యాబినెట్ కూడా అంగీకరించింది. అక్కడ అంటే ఇప్పుడు గాజా స్ట్రిప్ మొత్తాన్ని ఇజ్రాయెల్ ఆధీనం చేసుకుని దాన్ని ఒక అందమైన పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలనుకుంటుందట. అందుకనే పాలస్తీనా భూభాగంలో అతి భీకరమైన పో భీకర సైనికుల ఆపరేషన్ కూడా ప్రారంభించున్నాయి. హమాస్ను ఖతం చేయాలని పట్టుదలతో ఇజ్రాయెల్ వ్యవహరించడంతో ఇజ్రాయెల్ నిర్ణయంపై అంతర్జాతీయ సమాజం తీవ్ర వ్యతిరేకత రావడం సరే గాజా ఆక్రమిస్తున్నానికి ప్రయత్ ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఈ విధంగా ప్ర గాజాని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే ప్రస్తుతం గాజా అనేది ఒక జైల్లాగా ఉందని చాలామంది అంటున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.